అందరికీ నమస్తే. మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం. భారతదేశానికి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వస్తే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఆ సందర్భంగా మనం పాత ఖానాపురం అంటే ఖానాపురం హవేలీ అంబేద్కర్ నగర్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ లోకల్ లీడర్స్ని, ఆ విజువల్ చూసేటువంటి లీడర్స్, లోకల్ లీడర్స్ వీళ్ళంతా, ఆ లీడర్స్తోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఖానాపురంలోని అంబేద్కర్ నగర్లో ఉన్న ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగి ఇప్పటికీ తొమ్మిది నెలలు కావస్తుంది. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ జనవరి ఇరవై ఆరుని ఈరోజు ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు బ్రహ్మాండంగా జెండా ఆవిష్కరణ చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ ప్రజలకి ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని, మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగం ద్వారా ఉన్నటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా సమానంగా ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కానీ, ఈ దేశంలో ఉన్న భూములు, ఆస్తులు, ఇతరత్ర ఏదున్నా సరే అన్నిటిలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లోనూ సమానమైనటువంటి వాటా రావాలి అనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని తన మేధస్సుని కరగబోసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు సుఖంగా సంతోషంగా జీవించాలంటే మన యొక్క రాజ్యాంగం ఈ అమలు అయినప్పుడు మాత్రమే సాధ్యమైద్దని రాజ్యాంగాన్ని రచించి అందించి ఈరోజు అమలు చేసుకున్న రోజుగా ఈరోజు మనం పరిగణించుకుంటున్నాం. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు తను గుండెల నిండా నింపుకొని ఈరోజు జెండా పండగని నిర్వహించుకోవటం అనేది జరుగుతుంది. అదే సందర్భంగా ఈరోజు ఇక్కడ గతంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక ద్వారా మన నాయకులు ఎంతో శ్రమించి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు శ్రమించి కష్టపడి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించుకున్నారు. ఆయన సారథ్యంలోనే ఈరోజు ఆయన ఎదురుగానే మనం ఈ జెండా పండుగని నిర్వహించుకొని బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ, ఇక్కడికి హాజరైన మీ అందరికీ, పైనుంచి వచ్చిన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.